Welcome to MI News.
చదువు అనేది కలకాదు నిజమని నిరూపించిన మహనీయులు సావిత్రిబాయి పూలే అని డీఈఓ ఖుద్దూస్ తెలిపారు. తాను చదువు కొనసాగించే సమయంలో అనేక అవమానాలు, దాడులు ఎదుర్కొన్నానని చెప్పారు. చదువు ఒక్కటే ఆస్తి అనే సిద్ధాంతంతో చదువుకొని భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్ర సృష్టించారని చెప్పారు. ఒక ఉద్యమం ద్వారా విద్యను అభ్యసించిన సావిత్రిబాయి పూలే జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. అలాంటి ప్రముఖుల జీవితం గురించి భావితరాలకు వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఖుద్దూస్, హెచ్ఎం దర్యావలి, ఎస్టీయు నాయకులు కె విజయబాబు, మహంకాళీరావు, కొరివి హేమ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పేసి కంపల్సరీ ఒక వింగ్ అయితే కలెక్టరేట్ లో ఉంది. వారానికి ఒకసారి కలెక్టర్ గారు గుర్తు చేస్తుంటారు. ఉమెన్ ఎంపవర్మెంట్ లో ఉమెన్ ఎంపవర్మెంట్ ఎవ్వరు సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరంలా. అందరికీ నా ఆశీస్సులు.
మిడిల్ రండి, మిడిల్ రండి.
హలో, కామ్గా ఉండాలి. ఎందుకంటే గోల్ చేస్తున్నారు? మా కామ్గా కూర్చోవాలరా. ఒక్క నిమిషం, ఇంకెవరు మాట్లాడుతున్నారు?
వెలుగునిచ్చే దీపం సావిత్రిబాయి పూలే జన్మదినం చాలా అంగరంగ వైభవంగా మన మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల నందు జరుపుకొంచున్నాము. అమ్మాయి పుడితే చదువు అనేది కలగానే మిగిలేది. చదువు అనేది కల కాదు, నిజము అని నిరూపించిన మహిళా శక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. యాక్చువల్గా పెళ్ళైన తేదీ నాటికి ఆవిడికి ఎటువంటి చదువు రాదు. వారి భర్త దగ్గర చక్కగా జ్యోతిరావు పూలే గారి దగ్గర చదువుకోవడం జరిగింది. తను చదువుకొని ఆ చదువుని అందరికీ పంచాలని ఉద్దేశంతో సమాజంలో వెళ్తుంటే అందరూ రాళ్ళు రువ్వేవాళ్ళు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకో చీర స్పేర్గా తీసుకెళ్లేవాళ్ళు. ఆ బురద, ఆ రాళ్ళు ఆ చీర మీద పడి నానా కష్టాలు పడ్డ తర్వాత ఏ ప్రదేశానికి వెళ్ళదలుచుకున్నారో ఆ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు చీరలు మార్చుకునేవాళ్ళు. ఎందుకంటే ఆవిడలో ఉన్నటువంటి దీక్ష, పట్టుదల అనేది పెంచుకున్నారు. నేను చదువుకోకపోయినా ఆ తదుపరి చదువుకున్నా దాన్ని మించినటువంటి ఆస్తి మరొకటి లేదు అని నిరూపించాలి ఉద్దేశంగా మొట్టమొదట మహిళా టీచర్గా గుర్తింపు పొందిన మహిళామూర్తి. ఆ మహిళామూర్తి మేము ఎంత చెప్పినా సరే ఆ మహిళామూర్తి గురించి తక్కువే. జనరల్గా మనం అనుకుంటాం, అమ్మఒడి ఒక బడి ఒక గుడి. ఏదైనా సరే నేర్చుకోవాలంటే అమ్మఒడి నుంచే నేర్చుకోవాలి. దేవుడు అన్ని చోట్ల ఉండాలంటే కష్టం. ప్రతి ఇంట్లో దేవుడు ఉండాలి అంటే దేవుని రూపంలో అమ్మని దేవుడు సృష్టించాడు, ఆ మహిళామూర్తిని సృష్టించాడు. ఆ మహిళామూర్తే సావిత్రిబాయి పూలే.
సావిత్రిబాయి అనేది ఒక ఎడ్యుకేషనిస్ట్, ఒక మొట్టమొదటి ఉపాధ్యాయ, స్త్రీ ఉపాధ్యాయురాలు. మనందరి కర్తవ్యం తను వెళ్తూ వెళ్తూ విద్య అనే ఆశయాన్ని అందరికీ పంచాలి అనే ఒక ఉద్దేశంతో ఒక ఉద్యమంతో ముందుకెళ్ళినటువంటి చరిత్ర మనకు మిగిల్చి వెళ్ళారు. కావున దురదృష్టవశాత్తు ప్లేగు వ్యాధితో మరణించడం జరుగుతుంది. మనం పిల్లలకు ఎప్పుడైనా సరే ధైర్యం, సాహసం పిల్లలు నేర్పిస్తూ ఉండాలి. బహుశా జ్యోతిరావు పూలే గారు అలానే సావిత్రిబాయి పూలే వీరి యొక్క నడవడిక గురించి పిల్లలకు మనం నిరంతరంగా చెబుతూ ఉన్నత శిఖరాన్ని అధిరోహించేటట్టు చేయాల్సిన పూర్తి బాధ్యత మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ అందరి మీద ఉన్నది. కావున మనం టీచర్ అనే వ్యక్తి తను ఏదీ చేయడు, తను ఏదీ సాధించి, తను ఏదీ కోరుకోడు. ప్రతి అడుగడుగున నవ సమాజాన్ని నిర్మించాలనే ఒకే ఒక సదుద్దేశంతో ముందరకు సాగుతున్నాము. వారి యొక్క ఆశయాలను మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఒక అద్భుతమైన మహిళా శక్తిని రూపొందిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు. Thank you.